నమస్కారం, ma telangana tv వార్తలకు స్వాగతం. పటాన్చెరు మండలం పాశమైలారం పారిశ్రామిక వాడలోని సిగాచి కంపెనీలో జరిగిన ప్రమాదంలో మృతులను అంబులెన్స్లో తరలిస్తుండగా బాధిత కుటుంబాలు అంబులెన్స్లకు అడ్డుపడి రాళ్లు కర్రలతో దాడికి దిగారు. పటాన్చెరు మండలం పాశమైలారం పారిశ్రామిక వాడలోని సిగాచి కంపెనీలో జరిగిన ఘటనా స్థలాన్ని పరిశీలించిన కేఏ పాల్ బాధిత కుటుంబాలని అడిగి వివరాలు తెలుసుకున్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఇలాంటి ఘటన జరగడం చాలా బాధాకరమని అన్నారు. చనిపోయిన కుటుంబానికి ఆదుకోవాలని, సంఘటన జరిగిన వెంటనే పోలీస్ బృందాలు, నేషనల్ డిజాస్టర్, హైడ్రా తదితర అధికారులు అందరూ నిమిషాల్లో వచ్చి చాలా కష్టపడుతున్నారని, ఇలాంటి సమయంలో హరీష్ రావు మాట్లాడే విధానానికి షాక్ అయినా అని అన్నారు. కేఏ పాల్ ప్రభుత్వాలు, అధికారులు అందరూ బాధిత కుటుంబాలకు అండగా ఉండి వారిని ఆదుకోవాలని అన్నారు.
కరణం చాలా బాధగా ఉంది. ఎవరు ఫార్మస్యూటికల్ కెమికల్ కంపెనీ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుండి ఉన్నప్పటికీ ఇలాంటి ట్రాజడీ ఎప్పుడూ జరగలేదని మన ఇన్వెస్టిగేషన్లో తేలింది. ఒకటి, ఇప్పుడు ఎందుకు జరిగింది, ఎలా జరిగింది అన్నది తెలంగాణ గవర్నమెంట్, నేషనల్ గవర్నమెంట్ సరైన ఇన్వెస్టిగేషన్ చేస్తారని నాకు నమ్మకం ఉంది. మూడు, చనిపోయిన కుటుంబాలను మనం తిరిగి తీసుకురాలేము. వారి పిల్లలకి మేము ఫ్రీగా సంగారెడ్డిలో చదివిస్తాం ఎడ్యుకేషన్. ఇప్పుడు తీసుకొచ్చిన కేజీ టు పీజీ వరకు కంపెనీ సిన్హా, అమిత్ అమిత్ సిన్హా వారు మేనేజింగ్. కనీసం కుటుంబ చనిపోయిన కుటుంబానికి వన్ టూ క్రోర్స్ అయినా ఇచ్చి, ఇంజూర్ అయిన వాళ్ళకి ఒక వన్ క్రోర్ అయినా ఇచ్చి వారిని ఆదుకోవాలని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. లేదంటే నేను కోర్టుకు వెళ్ళి వారికి న్యాయం చేస్తా, జస్టిస్ చేస్తా. నాలుగోది, ఇక్కడ తెలంగాణ డిపార్ట్మెంటు, అతర departments, N D R F, national disaster వాళ్ళు నిమిషాల్లో వచ్చి ఇక్కడున్న సిచ్యువేషన్ని కంట్రోల్ చేసి బాడీస్ని వెతికి ఇంకా పోస్ట్ మార్టం కొన్ని జరుగుతున్నాయి, హాస్పిటల్లో కొంతమంది ట్రీట్మెంట్ చేస్తున్నారు. ఇలాంటి సమయంలో రాజకీయం చేయడం ఏ రాజకీయ నాయకుడికి పనికిరావు. హరీష్ రావు గారు మాట్లాడడం చూసి నేను షాక్ అయ్యాను. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అరే వీళ్ళు మొన్న వచ్చారు, మీరు పది సంవత్సరాల నుండి మీరేం చేశారు? మీ గవర్నమెంట్ రైతులను ఆదుకున్నారా? మీరు క్రిటిసైజ్ చేశారు కనుక చెప్తున్నాను. ఇలాంటి ప్లాట్ఫారాన్ని పొలిటికల్ సిచ్యువేషన్కు వాడితే సహించేది లేదు. కనుక నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఏ గవర్నమెంట్ అయినా ఇన్వెస్టిగేషన్ అవనియండి. వాళ్ళు వచ్చి చూడండి, అక్కడ పోలీసులు లోపట మాస్కులు లేకుండా, ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు మాస్కులు పెట్టుకోకుండా, ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు మాస్కులు పెట్టుకోకుండా లోపలికి దిగి ఒక ఐదు పది నిమిషాలు ఇలాంటి కెమికల్ దగ్గర ఉండలేరు. అలాంటిది వారి జీవితాలు, వారి సిక్ అయి క్రానిక్ డిసీజులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అయినప్పటికీ ఇక్కడ ఎస్పీ గారు మొదలుకొని అందరూ వచ్చి ఇలాంటి కష్టపడేటప్పుడు ఎలాగ మీరు క్రిటిసిజం చేయాలనిపిస్తుంది వాళ్ళని? మానవత్వం లేదా? రాక్షసులు తప్ప ఇలాంటి వాటిని ఎవరు పొలిటికల్ పొలిటిసైజ్ చేయరు. ఓకే, ఇన్వెస్టిగేషన్ బాగా జరగనప్పుడు కంపెనీ.
సంగారెడ్డి జిల్లా పటాన్చెరు పరిధిలోని పాశమైలారం పారిశ్రామిక వాడలో ఘోర ప్రమాదం జరిగింది. పాశమైలారంలో ఉండే సిగాచి కెమికల్స్ పరిశ్రమలో సోమవారం ఉదయం రియాక్టర్ ఒక్కసారిగా పేలింది. రియాక్టర్ బ్లాస్ట్ అవ్వడంతో మంటలు ఒక్కసారిగా ఎగిసిపడ్డాయి. పేలుడు దాటికి పరిశ్రమలో పనిచేస్తున్న కార్మికులు గాల్లోకి ఎగిరి సుమారు వంద మీటర్ల దూరంలో పడినట్లు తెలిసింది. ఈ ప్రమాదంలో ఐదుగురు మృతి సజీవ దహనం కాగా కొంతమంది ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ప్రాణాలు కోల్పోయారు. మరికొంతమంది కార్మికులు శిథిలాల కింద పడి మృతి చెందారు. అయితే ప్రమాద సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకున్నాయి. పదకొండు ఫైర్ ఇంజన్ల సాయంతో మంటలను అదుపులోకి తీసుకువచ్చేందుకు ప్రయత్నించారు. ప్రమాదంలో గాయపడిన క్షతగాత్రులను అంబులెన్సులలో ఆసుపత్రికి తరలించారు. అయితే సోమవారం సాయంత్రం ఏడు గంటల వరకు పద్నాలుగు మంది మృతి చెందినట్లు తెలిసింది. సహాయక చర్యలు మరుసటి రోజు వరకు కొనసాగే అవకాశం ఉంది.
నేను ఇప్పుడే లోపల కలెక్టర్ గారిని, ఎస్పీ గారికి కలిసి చెప్పాను. ఎందుకంటే ఎంతోమంది బీహార్, ఛత్తీస్గఢ్, వివిధ రాష్ట్రాల వాళ్ళు ఇక్కడ పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళ భార్యా పిల్లలు, వాళ్ళ కుటుంబ సభ్యులు తీవ్రమైనటువంటి ఆందోళనకు లోనవుతూ ఉన్నారు.
వీళ్ళిద్దరు ఇందులోనే పనిచేస్తారు కదా, వీళ్ళకి కూడా నిఖిల్ రమ్య.
అట్లీస్ట్ వీళ్ళిద్దరు కూడా నిఖిల్, రమ్య ఇందులోనే పనిచేస్తారు. వీళ్ళ ఆచూకీ ఇంకా తెలియడం లేదని వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా వచ్చి చెప్తా ఉన్నారు. అందుకే ఇప్పుడు నేను కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి ఏం చెప్పానంటే, ఒక కంట్రోల్ రూమ్ పెట్టండి, ఒక కామన్ ఫోన్ నంబర్ ఇవ్వండి. ఇన్సిడెంట్ జరిగింది తొమ్మిది గంటలకు, దాదాపు ఒకటి అవుతా ఉంది, ఐదు గంటలు అయింది. ఏం చేస్తున్నారు ఐదు గంటల నుంచి? ప్రభుత్వం ఏం చేస్తుంది? అధికారులు ఏం చేస్తున్నారు? ఇంత పెద్ద ఇన్సిడెంట్ ఈ ప్రాంతంలో జరిగితే ఒక కంట్రోల్ రూమ్ పెట్టి, ఒక ఫోన్ నంబర్ను పెట్టి, ఎవరైనా ఫోన్ చేస్తే ఇగో పలానా వాళ్ళు పలానా హాస్పిటల్లో ఉన్నారు, పలాని వాళ్ళు చనిపోయి పోస్ట్ మార్టం దగ్గర ఉన్నారు, ఇంకా మిగతా వాళ్ళ వివరాలు తెలవాల్సిన అవసరం ఉంది, తీసుకోవాలన్నా వద్దా? ఇప్పుడు ఒక నలుగురు ఐదుగురు నాకే కలిస్తే నేను తీసుకెళ్ళి అక్కడ కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి కల్పించాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. ఎంత ఇర్రెస్పాన్సిబుల్గా ప్రభుత్వము, ఈ అధికార యంత్రాంగం పనిచేస్తుందంటే ఇది నిజంగా చాలా బాధాకరం. ఒకవైపు ఎన్డీఎస్ఆర్ఎఫ్ బృందం అద్భుతంగా లోపల పోయి పనిచేస్తున్నారు, వాళ్ళను మనం అభినందించాల్సిందే. కానీ రెవెన్యూ యంత్రాంగము, జిల్లా యంత్రాంగం ఏం చేస్తున్నట్టు? బయట నేను ఇప్పుడు చెప్పాను, ఒక టేబుల్ పెట్టుకోండి, ఒక చిన్న హ్యాండ్ మైక్ పెట్టుకోండి, ఓ ఇద్దరు తహసీల్దారులను, ఇద్దరు ఎస్ఐలను ఆడ కూర్చోబెట్టండి, ఓ లిస్టు దగ్గర పెట్టుకోండి, ఎవరెవరు ఏ హాస్పిటల్కి పంపించుకుంటే ఒక లిస్టు పెట్టుకోండి, చనిపోయిన వాళ్ళది ఒక లిస్టు పెట్టుకోండి, అసలు డ్యూటీలో ఎంతమంది ఉన్నారో, ఆ రోజు మార్నింగ్ షిఫ్ట్కి ఎంతమంది పంచ్ చేసినారో అటెండెన్స్ లిస్ట్ ఒకటి పెట్టుకోండి. అంటే డ్యూటీ ఎంతమంది పంచ్ చేసిండ్రు, అసలు డ్యూటీలో ఎంతమంది ఉన్నారంటే ఒక్కొక్కరు ఒక లెక్క చెప్తున్నారు. కలెక్టర్ది ఒక లెక్క ఉంది, ఎస్పీది ఒక లెక్క ఉంది, ఇంకొకరిది ఇంకో లెక్క ఉన్నది. డ్యూటీలో ఎంతమంది ఉన్నారు ఆ టైంకు తొమ్మిది గంటల పద్దెనిమిది నిమిషాలకు అంటే ఇప్పటి వరకు ఐదు గంటలైనా ఎంతమంది షిఫ్ట్లో పనిచేస్తున్నారో అధికారులు చెప్పడం లేదు.
చెరువు పారిశ్రామిక వాడ పాశమైలారం, ఈ పారిశ్రామిక వాడలో సిగాచి ఫార్మా అనే కెమికల్స్ ప్రొడక్షన్ ఫ్యాక్టరీలో ఒక బ్లాస్ట్ జరిగింది. ఇది నైన్ ట్వంటీ ఎయిట్ నుంచి నైన్ థర్టీ ఫైవ్ మధ్యలో జరిగిందండి. ఇమీడియట్గా టెన్ మినిట్స్ దూరంలో ఉన్న పోలీస్ స్టేషన్కి, ఏసీపీ ఆఫీస్కి చెప్పడం జరిగింది. వాళ్ళు ఫైర్ని వీళ్ళందరూ మా మానిటర్ చేసి కోఆర్డినేట్ చేసి విత్ ఇన్ ట్వంటీ మినిట్స్ ఇక్కడ రావడం జరిగింది.
అన్న అన్న నువ్వు అన్న మరీ ముందు పెట్టేకన్నా. కాదు కాదు కాదు.
ఎన్డీఆర్ఎఫ్, స్టేట్ సంబంధించిన ఎస్డిఆర్ఎఫ్, డిడిఆర్ఎఫ్, ఇంచుమించు టెన్ ఫైర్ ఇంజన్లు, రెవెన్యూ, పోలీసు, స్టేట్ సంబంధించిన బలగాలందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది.
సార్ ఫేస్ కనిపిస్తలేదు, లోగో డౌన్ చేయండి.
ఇప్పుడు వరకు ఆరు స్పాట్లో డెడ్ బాడీలని ఫైండ్ అవుట్ చేయడం జరిగింది.
ఎన్ని డెడ్ బాడీ కనిపించాయి సార్?
ఆరు డెడ్ బాడీలు. అట్లాగే హాస్పిటల్ ప్రణవ్ హాస్పిటల్ చందానగర్లో రెండు వైల్ అండర్ గోయింగ్ ట్రీట్మెంట్ ఇద్దరు చనిపోయారు. So eight members confirmed. So twenty six members injured అయ్యారు. దాంట్లో కూడా ఒక ఇద్దరు ముగ్గురు చాలా సీరియస్గా ఉన్నారు. సో వాళ్ళు ఇమీడియట్గా మెడికల్ టీం కానీ అంబులెన్స్లు కానీ ప్రభుత్వ పరంగా ఇమీడియట్గా వాళ్ళ మీద అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నారు. మొత్తం ఎంటైర్ అడ్మినిస్ట్రేషన్ ఇక్కడే ఉంది.
లోపల ఎంతమంది షిఫ్ట్లో ఎంతమంది ఉన్నారు సార్ మొత్తం?
సార్, ప్రమాదం జరిగినప్పుడు ఎంతమంది? నూట ఇరవై మంది ఉన్నారు.
ఇప్పుడు
యాక్చువల్గా నూట యాభై మంది ఒకే షిఫ్ట్లో అని చెప్తున్నారు.
అన్నా నా కిందికి పెట్టా నాకు
బట్ ఆ ఏరియాలో తొంభై మంది అని అని చెప్తున్నారు.
ఫుల్ జూమ్ చేసిన.
బట్ ఇప్పుడు వరకు ఎనిమిది డెడ్ బాడీస్, ఇరవై ఆరు మంది ఇంజర్డ్. ఇంకొక చిన్న బ్లాక్ ఏదైతే రియాక్టర్ దగ్గర ఆ ఉన్న ఆ ప్రెషర్కి ఎయిర్ హ్యాండ్లింగ్ దాంట్లో ఏదైతే ప్రమాదం జరిగిందో దాని పక్కన ఇంకా that firing ఇంకా అది నడుస్తుందా అంటే ఇంకా అది ఆ సెగలు వస్తున్నాయి. సో ఈ యొక్క ఎన్డీఆర్ఎఫ్, ఎస్డిఆర్ఎఫ్, డిడిఆర్ఎఫ్ కంటిన్యూస్గా ఆర్పడానికి ప్రయత్నం చేస్తారు.
సార్, ఎవరు సార్ చనిపోయిన వాళ్ళు?
అది అయితే కానీ మనకి క్లారిటీ రాదు.
ఏ స్టేట్కి చెందిన వాళ్ళు సార్? ఈ చనిపోయినటువంటి వాళ్ళ వివరాలు ఏమైనా తెలుసా? వాళ్ళ పేర్లు కానీ?
అవన్నీ కూడా వెరిఫై చేస్తారండి కంపెనీ వాళ్ళు, ఇటు రెవెన్యూ
సార్ బిల్డింగ్ కూలిపోయింది సార్, పేలుడు
ఒక నిమిషం, ఒక నిమిషం చెప్పండి.
అఫీషియల్స్, కలెక్టర్ గారు, ఎస్పీ గారు.
సార్. మీరు చెప్పిన దాని ప్రకారమే నూట యాభై మంది అక్కడ పనిచేసాక తొంభై మంది ఉన్నారని చెప్పారు. ఇప్పుడు పద్నాలుగు మంది క్షతగాత్రులు అన్నారు, ఇరవై ఆరు మంది క్షతగాత్రులు అన్నారు. ఆ మిగతా వాళ్ళ పరిస్థితి ఏంది? ఎవరు కనపట్లే అక్కడ శిథిలాల కింద ఏమన్నా ఎస్కేప్ అయ్యారా?
అంటే కొంతమంది ఈ యొక్క యాక్చువల్గా ఈ వైబ్రేషన్కి ఈ ఏదైతే ఈ విస్ఫోటనం జరిగినప్పుడు ఆల్మోస్ట్ ఆల్ పాశమైలారం ఎంటర్ ఒక ఫైవ్ సిక్స్ కిలోమీటర్స్ వరకు ఈ వైబ్రేషన్ కంగారు పడ్డారు అందరూ.
సో దానికి చాలామంది పక్క నుంచి పారిపోయారు. సో మాకు ఇప్పుడు వరకు ఉన్న దాంట్లో ఇంకొక వేర్ హౌసింగ్ పక్కన ఒక టెన్ మెంబర్స్ ఉన్నారు అన్నట్టుగా వాళ్ళు చెప్తున్నారు కంపెనీ వాళ్ళు. అదంతా కూడా ఇమీడియట్గా అదంతా ఫైర్ ఆగిపోయిన తర్వాత కానీ క్లియర్ పిక్చర్ వస్తుంది.
సార్, ఈ కంపెనీ అసలు ఎవరిది? యాజమాన్యం ఎక్కడుంది సార్? ఈ కంపెనీ ఓనర్లు ఎవరు? యాజమాన్యం?
అవన్నీ కూడా మీరు తర్వాత కన్సల్ట్.
ఒక్క బీజేపీ కార్యకర్త వంద మంది కాంగ్రెస్ కార్యకర్తలతో సమానమని బీజేపీ మంచిర్యాల నియోజకవర్గ ఇన్ఛార్జ్ వీరబెల్లి రఘునాథరావు అన్నారు. మంచిర్యాల జిల్లా నస్పూర్ పట్టణంలో సింగరేణి స్థలాల్లో శాశ్వత నివాసం ఉంటున్న వారికి ఇండ్ల పట్టాలు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో బాధితులతో కలిసి శ్రీరాంపూర్ సింగరేణి జీఎం కార్యాలయం ఎదుట ధర్నా చేపట్టి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నస్పూర్ మండలంలోని ఆర్కే సిక్స్ కొత్త రోడ్లో సింగరేణి ప్రాంతంలో ఉన్న పేద ప్రజలకు గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాలు అధికారంలో ఉండి అందరికీ ఇండ్ల పట్టాలు ఇవ్వకుండా మోసం చేసిందని అన్నారు.
మీరు గతంలో అధికారంలో ఉన్నారు కాంగ్రెస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ కంటే ముందు ఇందిరా మన కిరణ్ కుమార్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు నువ్వు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకి ఎమ్మెల్సీ ఉంటే అప్పుడు ఈ ప్రాంతంలోనే ఇదే నస్పూర్ ప్రాంతంలో చెల్లని పట్టాలు దొంగ పట్టాలు ఇచ్చి అప్పుడు మోసం చేసినావు. సింగరేణి ప్రాంతంలో ఉండేటి వాళ్ళకి ఇంకా పట్టాలు రాలేదు. ఇంతకుముందు అధికారంలో ఉన్నప్పుడు చేయలేదు, మళ్ళా ప్రతిపక్షానికి రాగానే ఇత్తం ఇత్తం ఇత్తం. పాపం పేద ప్రజలందరూ నమ్మిర్రు, ఓట్లేసిర్రు, గెలిపించారు. గెలిచి పద్దెనిమిది నెలలు అయింది. ఇప్పుడే అక్క చెప్పింది, ఈ పద్దెనిమిది నెలల కనీసం ఈ వాడబోకనా కూడా రాలేదు, ఇడిదికు చూసుడు కూడా చూడలేదు. పోనీ మీరు ఆడికి పోతే కలుస్తాడా అంటే ఆ పైనకెళ్ళి కిందకి అచ్చుడే లేదు. కింద పెద్ద దళారిగాళ్ళు బ్రోకర్ గాళ్ళు మోపోయారు, వాళ్ళు పైన కోనియరు. ఎమ్మెల్యేని కలుసుడే కష్టమవుతుంది. అక్కనేమో సంక్రాంతికి ఇళ్ళకి పోతా అంటారు. ఎట్లా పోతుంది సంక్రాంతికి ఇళ్ళ? రిటైర్ అయిన కార్మికులను ఇట్లా అన్ని వర్గాలను మోసం చేసి అధికారంలోకి వచ్చారు. మీరు ఏమడుగుతారు? మీరు నలభై యాభై సంవత్సరాల కింద ఎక్కడి నుంచో పాపం వచ్చి ఇక్కడ ఇక్కడ బొగ్గు బాయిలు పెట్టాలి, ఈడ బొగ్గు ఉత్పత్తి అయితే ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది, మన రాష్ట్రానికి కరెంటు సమస్య పోతుంది అని మీరు ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ సెటిల్ అయ్యి ఈడ బొగ్గు కొరకు మీరు ఇక్కడ దుమ్ము ధూళి, మీ ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది, ఊపిరితిత్తి వ్యాధులు ఇవన్నీ ఉన్నప్పటికీ ఇన్ని సంవత్సరాల నుంచి ఇవాళ ఉంటే మీరున్న ఇంటికి ప్రాపర్టీ ట్యాక్స్ కట్టించుకుంటారు, మీరున్న ఇంటికి అవునా కదా ట్యాక్సులు కట్టించుకుంటారు కదా. మరి ట్యాక్సులు ఎందుకు కట్టించుకుంటారు? ట్యాక్సులు కట్టించుకుంటారు కానీ అది మీ ఇల్లు కాదు, అది మీ జాగా కాదు. మీరు దాని మీద లోన్ తీసుకోలేరు, మీరు కొత్త ఇల్లు కట్టుకోలేరు, కొడుక్కో బిడ్డకో ఇద్దామంటే ఇయ్యలేరు. ఇట్లా పేద ప్రజలను మోసం చేస్తున్న చార్సో బీస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ, చార్సో బీస్ పార్టీ.
కాంగ్రెస్ పాలనలో ఆర్టీసీ సంస్థ లాభాల బాటలో ప్రయాణిస్తుందని ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు స్పష్టం చేశారు. మంచిర్యాల పట్టణంలోని బస్టాండ్ను, బస్ డిపోలో ఆయన పర్యటించి ఉద్యోగుల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నలభై ఆరు సంవత్సరాల కిందట నిర్మించిన మంచిర్యాల బస్టాండ్ను త్వరలోనే ఆధునీకరించి ప్రయాణికుల రద్దీకి తగ్గట్టుగా ఏర్పాటు చేస్తామని ఆయన తెలిపారు. బీజేపీ పార్టీ విధానాల వల్ల ప్రభుత్వ సంస్థలు నిర్వీర్యం అవుతున్నాయని మండిపడ్డారు. కానీ కాంగ్రెస్ పాలనలో ప్రభుత్వ సంస్థలు బలపడి అభివృద్ధి బాటలో పయనిస్తున్నాయని కొనియాడారు.
ప్రస్తుత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇందిరమ్మ రాజ్యం ప్రజాప్రభుత్వంగా ప్రతి విభాగాన్ని కూడా పటిష్టపరిచి ప్రజలకు ఎన్ని వీలైతే అంత ఎంత వీలైతే అంత దగ్గరగా పోయి వాళ్ళకు సేవలు చేస్తామనే ఒక ఆలోచనతో ఈరోజు ఈ కార్యక్రమాలను తీసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగానే ఆరు హామీల భాగంగా మహిళలకు ఉచిత బస్సు అనే సౌకర్యం తీసుకొని ఆర్టీసీ అయిపోయింది, ఇక బంద్ అయిపోయింది, దివాళా తీసింది, ఈరోజు ఈరోజు తీసుకుపోతారనే సంస్థ ఆడికి వెళ్ళి ఈరోజు ఆర్టీసీ వాళ్ళు వేరే సంస్థలకు అప్పులు ఇచ్చి వాళ్ళ సంస్థలను కాపాడుకునే పరిస్థితి ఇలా ఆర్టీసీ వాళ్ళు వచ్చింది. ఆపరేషన్ ప్రాఫిట్ వచ్చింది, కానీ కొంచెం ఇంకొక ఆరు నెలల లోపల నాకు తెలిసి ఓవరాల్ ప్రాఫిట్ కూడా వస్తుంది. సంస్థను కాపాడంటే ఒక నలభై ఒక వేల మంది కార్మికులు, వాళ్ళ కుటుంబాలు, వాళ్ళకు సంబంధించిన సంస్థను కాపాడింది, సంస్థ లాభాల బాట పట్టింది. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఎప్పుడు కూడా సంస్థలు నిర్వీర్యం చేసి వ్యవస్థలు నిర్వీర్యం చేసే ప్రభుత్వం కాదు. ఎప్పుడైనా వ్యవస్థలు నిర్మించి వ్యవస్థలు నిర్మించి కాపాడుకునే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. సో దాన్ని నలభై ఆరు సంవత్సరాలతో ఈ రకంగా గౌరవ ముఖ్యమంత్రి నాయకత్వంలో సోదరుడు ట్రాన్స్పోర్ట్ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు ఆదేశాల మేరకు అడగంగానే ఒప్పుకొని పంపించినందుకు వారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఈ రకంగా ఒక్కొక్క సంస్థను ఎక్కడెక్కడ అవసరం ఉందో, ఎక్కడెక్కడ అవకాశం ఉందో అవన్నీ కూడా తిరిగి పునరుద్ధరించి పబ్లిక్ సెక్టార్ యూనిట్లన్నీ కాపాడి, పబ్లిక్ సెక్టార్ యూనిట్ ఏ పర్పస్ కోసం అయితే పెట్టినాము, పబ్లిక్ సెక్టార్ యూనిట్స్ పెట్టింది ప్రాఫిట్ కోసం కాదు. లాస్ నో లాస్ నో ప్రాఫిట్ల పబ్లిక్ సెక్టార్ యూనిట్ ద్వారా ఇక్కడ చదువుకున్న వాళ్ళకు, పిల్లలకు, లేకపోతే ఇంకేదన్నా వేరే వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వాలని ఒక ఆలోచనతో పెట్టింది. కానీ బీజేపీ వాళ్ళకి అమ్ముకునే కాదు మా ఉద్దేశం. మేము అమ్ముకునే.
తన భూమిని అమ్ముకొని తనకు డబ్బులు ఇవ్వకుండా ఇబ్బందులకు గురి చేస్తున్న కుమారులపై చర్యలు తీసుకోవాలని యాదాద్రి భువనగిరి జిల్లా కార్యాలయంలో జరిగిన గ్రీవెన్స్ డేలో గుండాలం మండలం అంబాలకు చెందిన వికలాంగ వృద్ధురాలు శాంతమ్మ కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. కలెక్టరేట్ సమావేశ మందిరంలో జరిగిన ప్రజావాణి కార్యక్రమంలో వివిధ ప్రాంతాల ప్రజల నుండి ఎనభై ఆరు అర్జీలను జిల్లా రెవెన్యూ అదనపు కలెక్టర్ వీరారెడ్డి, జిల్లా స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ భాస్కర్ రావు కలిసి స్వీకరించారు. సంబంధిత అధికారులు దరఖాస్తులను పెండింగ్ లేకుండా ఎప్పటికప్పుడు పరిశీలించి పరిష్కరించాలన్నారు.
వైద్యులు ప్రత్యక్ష దైవాలని, అనారోగ్యంతో ఉన్నవారికి పునర్జన్మనిచ్చి ఆదుకుంటారని రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ పేర్కొన్నారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో డాక్టర్స్ డే సందర్భంగా వైద్యులను ఆయన సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. వైద్య వృత్తి కత్తి మీద సాము లాంటిదని, నిరంతరం సేవ అంకిత భావంతో పనిచేయాల్సి వస్తుందని అన్నారు. చేతులెత్తి మొక్కే వృత్తిలో ఉన్న డాక్టర్లు కావాలని తప్పులు చేయరన్నారు. పారిశ్రామిక ప్రాంతంలో గని ప్రమాదాలు, రోడ్ యాక్సిడెంట్ జరిగినప్పుడు డాక్టర్ల సేవ అభినందనీయమన్నారు.
మాస్క్ బిహైండ్ పర్సన్స్కి ప్రొటెక్షన్ చేయాలనేది ఒకటి మెయిన్ థీమ్. యాక్చువల్గా ఏంటంటే త్రూఅవుట్ the throughout the ఇండియాలో ఈ థీమ్ ఏంటంటే హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్లో డాక్టర్లను చూడాలి, వాళ్ళకి ప్రొటెక్షన్ ఇవ్వాలి, వాళ్ళకి అవసరమైన వాళ్ళు వాళ్ళ యొక్క వాళ్ళకు కూడా ఒక ఫీలింగ్స్ ఉంటాయి. బిహైండ్ the mask ఉన్న డాక్టర్లకు కూడా వాళ్ళకు కూడా ఒక ఫీలింగ్స్ ఉంటాయి. వాళ్ళ ఫీలింగ్స్ను పట్టించుకొని వాళ్ళకి ప్రొటెక్షన్ ఇచ్చుకుంటూ వాళ్ళకి ఏ అవసరాలు వస్తాయో చూడాలనేది ఈ సంవత్సరం యొక్క మెయిన్ థీమ్. యాక్చువల్గా అది దానికంటే ఈ థీమ్ కంటే ముందే, అంటే ఇప్పుడు ఇవాళ నుంచి ఆ థీమ్ స్టార్ట్ అయ్యింది. దానికంటే ముందే మా ఎమ్మెల్యే గారు మాకు ఈ థీమ్ను సక్సెస్ చేసి చూపించారు. మాకు ప్రొటెక్షన్ ఇచ్చుకుంటూ we are very much thankful to our Raj Thakur అన్న. Thank you, కృతజ్ఞతలు. ఎందుకంటే ఇప్పటివరకు మేము క్యాంప్ ఆఫీస్కి వచ్చి ఈ ఒక సన్మానం అనేది పొందలేదు. ఇంకొకటి సన్మానమే కాకుండా మాకెంతో మనోధైర్యాన్ని మా యొక్క బాగోగులను పట్టించుకుంటా పట్టించుకుంటున్నాడు ఆల్రెడీ, ఇంకా పట్టించుకుంటానని చెప్పి ఇక్కడ హాస్పిటల్స్ కానీ దీని డెవలప్మెంట్ కూడా కృషి చేస్తానని, గవర్నమెంట్ హాస్పిటల్ కూడా కృషి చేస్తానని, ఈ ఏరియా ప్రజలకు అన్ని విధాలా చూసుకుంటానని హామీ ఇచ్చిన మా ఎమ్మెల్యే గారికి ఎంతో కృతజ్ఞతలు. మాకు ఈ సహకారం అందిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రెస్ గారికి కానీ ప్రజలకు కానీ అందరికి కూడా మా శుభాకాంక్ష, మా కృతజ్ఞతలు. దీన్ని దయచేసి ఇట్లనే మా యొక్క మా రిలేషన్షిప్ విత్ ఎవరితోటి అందరితోటి మాకు ఇట్లనే కంటిన్యూ కావాలని కోరుకుంటున్నాను.
Doctors Day.
వారందరికి కూడా వారి కుటుంబ సభ్యులకి, వారి స్టాఫ్కి శుభాకాంక్షలు తెలియజేస్తాము. కాంగ్రెస్ పార్టీ పక్షాన, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పక్షాన, ప్రభుత్వ పక్షాన వారికి శుభాకాంక్షలు, ధన్యవాదాలు. అద్భుతమైన రీతిలో ఈరోజు రామగుండంలో గత ఇరవై సంవత్సరాలుగా అనేక సేవలు చేస్తూ ఈ ప్రాంతంలో నిరంతరం అన్ని రకాల కాలుష్యం, తర్వాత పని, అండర్ గ్రౌండ్స్ పని, యాక్సిడెంట్లు, ఒక లేబర్ ప్రాంతం, ప్రభుత్వ హాస్పిటల్ల కంటే ధీటుగా ఈ ప్రాంతంలో ఎప్పటికప్పటికి ఈ ప్రాంతంలో ఉన్న వారికి ప్రాణ భిక్ష పెడుతూ ఆరోగ్యంగా పెట్టే కార్యక్రమం చేస్తున్న వారు వారిని ఒక చిరు సత్కారం చేయాలనే ఆలోచనతో వారు అందరూ ఆహ్వానించడం జరిగింది. వారు మాకు వారిని సత్కరించే అవకాశం ఇచ్చినందుకు డాక్టర్స్కి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమం ఒక్కరోజే కాదు, రోజు ఇదే మాదిరిగా అందరం డాక్టర్లను గౌరవిస్తూ, డాక్టర్ వ్యవస్థను గౌరవిస్తూ వారు స్వేచ్ఛగా పనిచేసేటువంటి అవకాశం కల్పించాల్సిందిగా మీ మీడియా పక్షాన ఈ ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా, ప్రజలందరినీ కోరుతా ఉన్నాం. ఏ డాక్టర్ కూడా ఎవరికి నష్టం చేయాలని చూడరు. కొంతమంది కావాలని ఊరున్నప్పుడు నాలుగు విధాల మనుషులు ఉన్నారు అంటున్న అన్నట్టుగా కొంతమంది డాక్టర్లపై అఘాయిత్యం చెల్లించే వాళ్ళు ఉంటారు, నిందలేసే వాళ్ళు ఉంటారు. ప్రభుత్వ అధికారులే కావచ్చు, ప్రైవేట్ వాళ్ళే కావచ్చు, డాక్టర్ల పైన నిందలు కానీ అత్యాచారాలు కానీ ఇబ్బందులకు గురి చేస్తే వారిని కఠినంగా శిక్షించే చట్టాలు ఉన్నాయి. చట్టపరంగా వారిని ఇబ్బంది పెట్టాల్సిన పరిస్థితి ప్రభుత్వానికి కలిగించద్దు. దయచేసి డాక్టర్లను గౌరవించండి. మన ఆరోగ్యాన్ని కాపాడుకునే దేవతల్లా చూడాల్సిన అవసరం ఉందని భావిస్తూ మీ ద్వారా మరొకసారి డాక్టర్స్ కుటుంబాలకి శుభాకాంక్షలు.
ఇవి ఈనాటి వార్తా విశేషాలు. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.